హలో గైస్, ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. మన రాష్ట్ర అధ్యక్షుడు bursa Poshaiah సార్ అయితే మాట్లాడతాడు. ఇలా మొత్తం మన గోండు మన్యవారు అన్నిటి గురించి అయితే మాట్లాడతాడు, అన్ని సంఘాల గురించి. మనం అయితే కొమరంభీం విగ్రహం లేపడం జరిగింది, చూస్తున్నారు కదా, విగ్రహం నిలబెట్టాం. ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి లాస్ట్ వరకు, అప్పుడే మీకు అర్థమవుతుంది మన కొమరం భీం అనేది ఎంత త్యాగం చేసిండో మన గురించి. సరేనా ఫ్రెండ్స్, పూర్తిగా చూడండి, మన గోండు జాతి గురించి అంతా తెలుస్తుంది.
మళ్ళీ ఆడు ఫీల్ అవుతాడు, నా బావ పిలుస్తలేడని.
వెళ్తే పైసలు ఇవ్వడు ఫస్ట్ మాట, తర్వాత ముచ్చట.
ముందుకెళ్ళి.
ఫోటో కొట్టాలి బేబీ, అధ్యక్షుడు కొట్టాక ఫోటో కొట్ట, కొబ్బరికాయ కొట్టాక. ఎవరు తీయలేదు నువ్వు.
సురేష్, ఎవరు కొట్టాలి, ఎవరు కొట్టాలి, మాకేం తెలుసు, ఎవరెవరు కొబ్బరికాయ కొట్టాలి చెప్పవు నువ్వు. కొలవార్ల ఐక్యత, కొలవార్ సంక్షేమ సంఘం, కొలవార్ సంక్షేమ సంఘం. పిల్లలు మీరు అత్తలేరు. సరే సరే. ముఖ్యంగా బోడపల్లి కుల పెద్దలందరికీ ఆదివాసీ కులవార సంక్షేమ తరపున మీకు అందరికీ నమస్కారం, రామ్ రామ్ తెలియపరుస్తున్నా. అదేవిధంగా మన యొక్క కులదైవమైనటువంటి భీమన్న దేవుడు, పోషవ తల్లి, లక్ష్మీదేవర, బురి పోషవ తల్లి, ఇక్కడ ఉన్నటువంటి మన బోడపల్లి గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి దేవతలకు మన అందరి తరపున చేతులెత్తి నమస్కరిస్తున్నాం. ఈరోజు బోడపల్లి గ్రామంలో, కాగజ్నగర్ మండలంలోని బోడపల్లి గ్రామంలో ఆదివాసీ కులవార సంక్షేమ సంఘం తరపున గ్రామస్తులు అమరుడు కొమ్రం భీము యొక్క విగ్రహాన్ని ప్రతిష్ఠించడాన్ని స్వాగతిస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన గ్రామ ప్రథమ పౌరుడు సర్పంచ్ గారు మన రాజన్న గారికి, అదేవిధంగా మాలీ సంక్షేమ సంఘం మిత్రులకు, అదేవిధంగా కుల పెద్దలకు, కడంబ నుండి వచ్చినటువంటి నా సహచర ఉద్యమకారుడు సంతోష్ గారికి, మా మండల అధ్యక్షుడు చింతపురి పోషన్న గారికి, అదేవిధంగా గ్రామ పెరుమడు నర్సయ్య గారికి, సురేష్ గారికి, గ్రామంలో ఉన్నటువంటి కుల పెద్దలందరికీ, పెద్ద మనుషులకు, అవ్వలకు, అక్కలకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను ఆదివాసీ కులవారి సంక్షేమ తరపున మీకు రామ్ రామ్ తెలియపరుస్తున్నా.
బాగా పెట్టమన్నారు.
చాలా సంతోషకరమైన విషయం. అన్నగారు చాలా కుమ్రం భీం గురించి స్పష్టంగా చెప్పడం జరిగింది. వాస్తవంగా కుమ్రం భీము మన యొక్క ఆదివాసుల యొక్క దేవుడు, ఆదివాసుల యొక్క దేవుడు. ఆదివాసులు అంటే గోండులు, కొలాములు, తోటీలు, పర్దానీలు, నాయకపోడ్సు, ఆందులు, అందులో మనిర్వార్లు అలియాస్ కొలవారు. అంటే ఈ తొమ్మిది తెగలకు ఈ తొమ్మిది తెగలకు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి తొమ్మిది తెగలకు ఆయన మనకు ఒక మహాత్ముడు.
పెట్టు.
అయితే ఇవాళ పూర్వకాలంలో నైజాం పాలకులు పంతొమ్మిది వందల నలభై ప్రాంతంలో మరి తను జన్మించినటువంటి మహావీరుడు చిన్ను సోంబాయిలకు పుట్టినటువంటి ఒక యుద్ధ వీరుడు.
తాంద్ర బాబు.
మన పక్కలే ఉన్నది రౌట సంకెపల్లి. రౌట వేరు, సంకెపల్లి వేరు. తను రౌటలో జన్మించడం జరిగింది. ఆసిఫాబాద్ మండలంలోని రౌట గ్రామంలో జన్మించి, అదేవిధంగా పెద్దలందరూ చెప్పినట్టు పోడు వ్యవసాయం చేసుకున్న చేసుకుంటున్నటువంటి తరుణంలో మేకపట్టి, అరకపట్టి, తర్వాత అడవికి పోతే అడవి పుల్లలకు అడవి పుల్లలు ఏరుకొని వచ్చినా కూడా అరకపట్టి అని చెప్పేసి అప్పుడు మనని పరిపాలిస్తున్నటువంటి నైజాం పాలకులు ఆ ప్రాంతంలో నివసిస్తున్నటువంటి గోండుల మీద, కులముల మీద, అన్ని వర్గాల ప్రజల మీద అనేకమైనటువంటి ఆంక్షలు పెట్టడం జరిగింది. ఆంక్షలు పెడుతున్నటువంటి క్రమంలో ఏ ఏ రకమైనటువంటి చిన్ను పటేలు, కొమరం భీమి యొక్క తండ్రి, ఇతరులకు ఇవాళ కూలీ పని చేస్తూ తను కూడా పోడు వ్యవసాయం చేసుకుంటున్నటువంటి క్రమంలో మీకెందుకు కప్పం కట్టాలి, మీకెందుకు బంచరాయి చెల్లించాలని చెప్పేసి కోపోద్రుడు అయితే అతన్ని నైజాం పాలక సైన్యం ఇవాళ తనను గాయపరిచి ఇవాళ హింసకు గురి చేయడం మూలంగా, అదేవిధంగా ఇక్కడి నుండి కెరమెరి మండలంలో ఉన్నటువంటి సుర్దాపూర్ గ్రామానికి వలస వెళ్ళిండు. వలస వెళ్ళి అక్కడ కూడా పోడుగొట్టుకొని వ్యవసాయం చేస్తున్నటువంటి క్రమంలో నైజాం పాలకుల మూకలు, తొత్తులు, వాళ్ళు అవా ఓ తల్లి నువ్వు మాట్లాడకు, ఎవరు కూడా అక్కడికి మరి అక్కడ ఉన్నటువంటి గోండుల మీద, అక్కడ ఉన్నటువంటి కులంల మీద, అక్కడ ఉన్నటువంటి మాలీ కులస్తులు ఆ ప్రాంతంలో ఎక్కువ ఉంటారు. మరి అక్కడ ఉన్నటువంటి అన్ని వర్గాల మీద ఆంక్షలు పెట్టడంతో ముఖ్యంగా ముఖ్యంగా ఈ గోండుల మీద దౌర్జన్యాలు ఎక్కువ అయిపోయినాయి. దౌర్జన్యాలు తట్టుకోలేక నైజాం పాలకుల యొక్క హింసలకు తట్టుకోలేక మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా లాంటి ప్రాంతాలకు వెళ్ళి అక్కడ తేయాకు తోటలలో పనిచేసి యుద్ధ నైపుణ్యాన్ని నేర్చుకొని ఒక బలమైనటువంటి శిక్షణ పొంది మరి అక్కడ కూడా అదే విధమైనటువంటి అరాచకాలు జరుగుతున్నాయి. ఆ ప్రాంతంలో కూడా అగ్రవర్ణాల వల్ల, పాశ్చాత్యుల వల్ల, వలసవాదుల వల్ల ఏ ప్రాంతంలో అయితే నివసిస్తారో ఆ ప్రాంత ప్రజలకు అన్యాయం జరుగుతున్నటువంటి క్రమంలో మా దగ్గర కూడా ఇలాంటిదే జరుగుతుందని చెప్పేసి గమనించి మళ్ళీ అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చి నైజాం పాలకులతోటి పోరాటం చేయాలంటే తన దగ్గర ఎలాంటి శక్తి లేదు. బాణాలు లేవు, తుపాకులు లేవు. అప్పుడు బార్బార్లు ఉంటుండే, నాటు తుపాకులు ఉంటుండే. అయినా కూడా ఏదో ఒక రకంగా వాళ్ళు గోండులు కాబట్టి, గోండు వీరులు కాబట్టి వాళ్ళు అనేక రాజ్యాలను ఏలిన ఏలినటువంటి మహాపురుషులు కాబట్టి వాళ్లకు ఇవాళ యుద్ధ నైపుణ్యం తెలుసు. జోడేఘాట్లో ఉన్నటువంటి పన్నెండు గ్రామాలను కూడగట్టి చైతన్యపరిచి బోధించి సమీకరించి ఇవాళ నైజాం.
మన రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడిన మాటలు ఎలా ఉన్నాయో చూశారు కదా మన bursa Posayya సార్ గారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్త చూసినైతే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూశారు కదా మన గోండు జాతి గురించి చక్కగా చెప్పిండు. జై కొమరంభీం, జై.